మల్లికార్జున్ ఖర్గే గారు చెప్పారు, వాళ్ళ రైట్ ఉన్నదని అన్నారు. అదేవిధంగా వేణుగోపాల్ గారు కూడా ఏఐసి సెక్రటరీ కులగన జరగాల్సిందే, కులగన జరిగితే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సోషల్ జస్టిస్ జరుగుతుంది అనేది రాహుల్ గాంధీ ఆలోచన. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగ సమస్య, అట్టడుగునున్నటువంటి ప్రజల ఆలోచన విధానం ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీలు ఏ విధంగా ఉన్నారు అని తెలుసుకోవడానికే కులగన అన్నాడు. అదేవిధంగా మరి ఒక కేంద్ర మంత్రి, ఎంపీ కూడా పార్లమెంట్లో అన్నాడు, కులం తెలియనటువంటి వాడు కులగన అంటున్నాడు అని అన్నా రాహుల్ గాంధీ పెద్దరికం చూడు, నువ్వు ఏది మాట్లాడినా నువ్వు మాట్లాడుకో, నేను దానికి జవాబు చెప్పా, కానీ నా ఉద్దేశం కులగన జరగాలి అన్నాడు. దానికి మేమందరం కూడా ఇవాళ అన్ని రాజకీయ పార్టీ ఎక్సెప్ట్ బీజేపీ తప్పితే అన్ని రాజకీయ పార్టీలు కూడా కులగన జరగాలంటున్నారు. నైన్టీన్ థర్టీ వన్ లో అయినది కులగన. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్లలో మూడు సార్లు ఎంపీలను కలిసిన ఆయన కులగన చేయలేదు. మెజార్టీ పాపులేషన్ ఉన్న బీసీకి సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వలేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారికి మంచి ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఎప్పటి వరకు అయితే కింది స్థాయిలో ఉన్న జనాన్ని పైకి తీసుకురావాలనేదే ఇందిరాగాంధీ కుటుంబం ఆలోచన, రాజీవ్ గాంధీది, సోనియా గాంధీది, అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ. అందుగురించి కులగన జరగాలి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పెట్టారు, బిల్లు పాస్ అయింది. దానితో పాటు నూట యాభై కోట్ల రూపాయలు కూడా ఏది నూట యాభై కోట్లు కులగన చేయడానికి కూడా కేటాయించారు. కనుక Ponnam Prabhakar as a B C minister గా కులగన చేయాలి. కులగన తర్వాతనే నా ఉద్దేశంలో లోకల్ బాడీ ఎన్నికలు పెడితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మా స్థాయి కూడా పెరగాలి కదా. రాహుల్ గాంధీ ఆలోచన అదే. అదే విధంగా ఇక్కడ కూడా రాష్ట్రంలో జరిగితే అప్పుడే మాకు సరి అయిన న్యాయం జరుగుతుంది. ఆయన ఇంకోటి అన్నాడు, నైన్టీ నైన్టీ ఆఫీసర్స్ ఉంటే కేంద్రంలో ఒక్కరో ఇద్దరో ఎస్సీ బీసీలు ఉన్నారు, మిగతా వాళ్ళకు అవకాశమే లేదన్నాడు. ఈవెన్ బడ్జెట్ లో కూడా ఇరవై మంది ఉంటే ఇద్దరే, వాళ్ళ వాయిస్ కూడా లేదు. కనుక ఆయన ఉద్దేశం లేదంటే జిత్తిన హిస్సేదారి యుక్తి భాగీదారి అన్నాడు, కులగన అన్నాడు. అదేవిధంగా నైన్త్ షెడ్యూల్ ను తీసేసి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. కాబట్టి తప్పనిసరిగా కులగన జరగాలి. దానికి నేను గతంలో ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్ గా రెండు సాధించిన, ఒకటి ఐఐటి, ఐఐఎం సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ సోనియా గాంధీ దగ్గర పోయి ma'am we come to the rural area, local language Oriya, తమిళ్, కన్నడ, తెలుగు వీళ్ళందరూ మాట్లా, కానీ talent is not anybody's property అంటే ఆమె బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీలు కూడా irrespective of Lalu Prasad Yadav initiate తీసుకొని అన్ని పాస్ అయింది. ఇవాళ మా వాళ్ళు కొన్ని లక్షల మంది ఐఐటి, ఐఐఎంలో ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ డాక్టర్లు అవుతుండ్రు, ఇంజనీర్లు అవుతుండ్రు. ఇంకా దీని మీద పూర్తి స్థాయిలో నేను అది ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ గా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నా, ఇక ముందు కూడా పనిచేస్తానని చెప్తున్నా. ఏదైనా అడిగేది ఉంటే మీరు అడగండి, చెప్తాను.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఏమున్నా మీ ప్రభుత్వమే ఉంది. అప్పుడు ఎందుకు చేయలేదు? ఏమంటున్నారంటే దాని వెనక రాజకీయ ఉద్దేశం ఉందని మీరే
చూడండి, రాజకీయ ఉద్దేశం వారిది ఏమున్నా మాది చాలా క్లియర్ గా ఉన్నది. వాళ్ళలాగా మేము అబద్ధం చెప్పలే. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచినాక నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన తర్వాత రాహుల్ గాంధీ గారికి అన్ని తెలిసిపోయినాయి. గ్రౌండ్ లో పరిస్థితి ఏమిటి, వారికి న్యాయం చేయాలనేది రాహుల్ గాంధీ ఆలోచన. నేను ఇవాళ పేపర్లో చూసిన ఏదో హనుమంతరావు గారికి ఓబీసీ చూడండి, నన్ను ఒక్క దగ్గర కన్ఫైన్ చేయకండి. నేను గతంలో కూడా రెండు మీటింగ్లు పెట్టినా, సూర్యాపేటలో పెట్టినా బడుగు బలహీన వర్గాలది, అదే విధంగా వరంగల్లో పెట్టారు, అదే విధంగా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ గా కూడా సాధించిన. నా అటువంటి వాడు దేశం మొత్తంలో తిరిగితే నేను అదే అడుగుతున్నా, హైకమాండ్ అదే అడుగుతున్నా, నేను పదవి కాదు తిరుగుతా. రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాలను, ఆయన ఆలోచనను నేను ఇంప్లిమెంట్ చేస్తా. నాకు ఏఐసిసిలో ఓబీసీ ఎంపీస్ కన్వీనర్కి ఇస్తే దేశం మొత్తం తిరుగుతా. నాకు పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో నేను పదకొండేండ్లు కొట్లాడి ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ సాధించిన, ఓబీసీ పార్లమెంట్ కమిటీ సెపరేట్ గా సోషల్ జస్టిస్ ఉండే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఆ రెండు కూడా మూడు సెపరేట్ చేయించిన, ఎస్టీ వేరు ఎస్సీ వేరు ఓబీసీ, అది కూడా రాహుల్ గాంధీ గారు చేశారు. కాబట్టి ఏం నన్ను పని చేయడానికి ఉన్నా నేను, నాకు ఈ పదవులు ఇదవులు ఏం లేదు. పార్టీని బలోపేతం చేయడానికి ఇవాళ ఎనిమిదేండ్ల నుంచి కూడా ఏ పదవి లేకుండా ఎక్కడ అన్యాయం జరిగితే అది హాజీపూర్లో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, ఎవ్వరికి అన్యాయం జరిగినా ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడం. ఎందుకంటే రాహుల్ గాంధీ న్యాయ యాత్ర చేయించుడు, న్యాయం గురించి పోరాడుతా ఇస్తే రాహుల్ గాంధీ గారి సందేశం కులగన జరిగితే అట్టడుగున ప్రజాకంతా బయటకు వస్తుంది. కనుక నాకు పదవులతో ముఖ్యం కాదు, పని చేసేదే ముఖ్యం. ఇవాళ ఎనిమిది పదేళ్ల నుంచి నాకేం లేదు. అయినా అయితే హనుమంతరావు ఓబీసీ ఎంపీ లీడర్గా, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రిగా రెండు సార్లు నాకు అవకాశం వచ్చింది ముఖ్యమంత్రి. నా లెవెల్ ఎందుకు తగ్గిస్తారా బాబు? లెవెల్ తగ్గియకుండా నేను అట్లనే ఉంటా, పది మందికి ఉపయోగపడతా, నాకేమొద్దు. ఒకసారి రాజీవ్ గాంధీ అని చెప్పాడు హనుమంతరావుకు మన అంటే అప్పుడు కానీయలే. రెండోసారి ఏది విశాఖపట్నం నుంచి పెరంబూరు పోయేటప్పుడు కూడా Hanumanth, after parliament elections I will make you C M అన్నాడు. కానీ రాలే. కనుక నేను తప్పనిసరిగా ప్రజలెంబడి ఉంటా. ఎంతో మంది లీడర్లను తయారు చేసిన, రేపు నా పుస్తకం రిలీజ్ అయినాక ఇంగ్లీష్ లో చేస్తున్నా, అప్పుడు అందరికీ తెలుస్తుంది what is my ground reality. ఎంతో మంది లీడర్లను చేశారు. ఇవాళ నా పార్టీలో యూత్ కాంగ్రెస్ ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, అదేవిధంగా కేసీఆర్ కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. నేను ముఖ్యమంత్రి గురించి కాదు, రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావాలనేదే నా ముఖ్యమంత్రి. Thank you.